మన మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ ఏదైతే కేసీఆర్ గారి మీద వ్యాఖ్యలు చేసిరో దాని మీద ఇప్పుడే బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు పద్మాదేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో అందరు ముఖ్య నాయకులు కలిసి ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
కొంచెం దూరం పెట్టుకో, రీసౌండ్ వస్తుంది.
ఇవాళ మెదక్ నియోజకవర్గం ప్రశాంతంగా ఉన్నటువంటి మెదక్ నియోజకవర్గంలో ఇవాళ పోలీస్ ఏదైతే ఉన్నారో వాళ్ళు కాంగ్రెస్ కాండవాలు వేసుకొని ఒక కాంగ్రెస్ కార్యకర్త లెక్క పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ బీఆర్ఎస్ కార్యకర్తలు ఏదో పోస్టు పెడితే అరెస్ట్ చేసి రాత్రి రాత్రి ఇళ్ళకి తీసుకుపోయి ఫోన్ సీజ్ చేసి ఇష్టానుసారంగా కొట్టి మళ్ళీ మేము కొట్టలేదని బుక్ అయితే చెప్పి జరుగుతూ ఉంది. ఇవాళ వాళ్ళు కొట్టినట్టు హాస్పిటల్ ట్రీట్మెంట్ జరిగినట్టు ఇవాళ మా దగ్గర ఎవిడెన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడే ఎస్పీ గారికి చెప్పారు. ఇవాళ విచిత్రమైన పరిస్థితి ఏంటంటే పోలీసు వాళ్ళు కొడితే కూడా ఎస్పీ గారికి ఇన్ఫర్మేషన్ లేదు. ఇప్పుడు మేము చెప్పేంత వరకు లేదు. కాబట్టి మేము ఎస్పీ గారికి ఇప్పుడే చెప్పినాం, ఇవాళ హైకోర్టు హెచ్ఆర్సీ కాదు, వాళ్ళు 10 మంది కార్యకర్తలు ఉంటే మా వాళ్ళు గ్రామాలలో వందల మంది కార్యకర్తలు ఉన్నారు. ఇవాళ ఏ ఒక్క కార్యకర్త మీద రేపటి నుంచి జరిగితే ప్రతి కార్యకర్త మీద మేము ఎదురుదాడి చేస్తాం. ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. ఎస్పీ గారు సానుకూలంగా స్పందించాడు. ఎస్పీ గారు 4-5 రోజులు అంతా సెడి చేస్తా అన్నాడు. చెయ్యని పక్షంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు మేము కలిసి అందరం రోడ్డు మీదకి వచ్చి ఇక వాళ్ళ మేము చూసుకోవాల్సిందే, మెదక్ పరిస్థితి ఆశ్చర్యపోతరంగా తయారవుతుందని కూడా చెప్పి రావడం జరిగింది. ఇప్పటికైనా మేము పోలీస్ వాళ్ళకి విజ్ఞప్తి చెప్తా ఉన్నాం, మీరు ఒక ఫ్రెండ్లీ పోలీస్ లాగా ఉండండి, న్యాయం చేయండి, కార్యకర్తలు కానీ మామూలు ప్రజలకు కానీ మీరు ఒక భరోసా కల్పించే విధంగా ఉండాలని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మొన్న జరిగిన ఇష్యూలో రామాయంపేట పోలీసులు చేసింది మాత్రం చాలా అన్యాయం.
296, 196.
దాని మీద తప్పకుండా రేపు మేము మా లీగల్ టీం వస్తుంది, ఆ సిఐ గారి మీద యాక్షన్ తీసుకుందా కృషి పెట్టే ప్రసక్తి లేదని చెప్పి కూడా తెలియజేసుకుంటాం.